వరంగల్ జిల్లాలో సోమవారం మధ్యాహ్నం ఎడతెరిపి లేకుండా కురిసిన వానకు రోడ్లు జలమయమయ్యాయి. వరంగల్ జిల్లాకే మణిహారమైన ప్రముఖ ఆసుపత్రి MGMలోకి వర్షపు నీరు వచ్చి చేరింది. చిన్న వర్షానికే హాస్పిటల్లోనికి వర్షపు నీళ్లు రావడంతో రోగులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఆసుపత్రి బాగోగులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కనీసం సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడంతో రోగులు, వారి బంధువులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా TV11 news ప్రతినిధి నవీన్ కుమార్తో స్టాఫ్ రిపోర్టర్ ఖాన్ అయాజ్.